సోషల్ మీడియాలో పోస్టుల లొల్లి, కవితక్క అప్డేట్స్ పేరుతో వరుస పోస్టులు, నేతల పేర్లు ప్రస్తావించకుండా సంచలన ఆరోపణలు, కోరుట్ల కుతంత్రాల విద్యా పేరుతో స్టోరీ, 2008లో కేసీఆర్ను ఓడించాలని 6 కోట్లతో క్రాస్ ఓటింగ్, 6 నెలలు సస్పెన్షన్ గురైన లీడర్ అంటూ ప్రస్తావన. ఇప్పటికే ట్రాక్టర్లతో 120 కోట్ల హ్యాపీరావు ప్రగతి, హంపీలో కమలాన్ని మొలకెత్తించాలని అనుకున్న కారు ఓనర్లు అంటూ పోస్టులు. అయితే ఇక్కడ ఇన్ని రోజులు ఇవన్నీ ఎవరికి తెలవలే, ఇప్పుడే ఎందుకు తెలుస్తున్నాయి అంటే మొన్న కవితక్క కూడా ఒక మాట అన్నది, బీఆర్ఎస్ కార్యకర్తలు తమ్ముళ్ళు మీకు ఏమీ తెలియదు, ఈ పై స్థాయిలో జరిగేది ఏమి తెలియదు, అవన్నీ తెలియకుండా మీరు ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెడుతుర్రు, జర ఆలోచించుకొని పెట్టండి అని చెప్పేసి చెప్పింది. బీఆర్ఎస్ కార్యకర్తలను ఉద్దేశించి కూడా చెప్పింది. అయితే ఆమెకు తెలిసిన విషయాలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఆ మధ్యన కూడా అన్నారు ఈటల రాజేందర్ మేం పార్టీ ఓనర్లం అని చెప్పేసి మాట్లాడారు ఆ మధ్యలో కొంతమంది. అట్లా అన్నోళ్ళని మొత్తం సస్పెండ్ చేసారు. గతంలో కూడా టైగర్ నరేంద్రది ఇక్కడ కేసీఆర్ ఫస్ట్ ఫోటో అయితే ఇక్కడ టైగర్ నరేంద్ర ఫోటో వేసారు. సెకండ్ లీడర్ అని పేరు వస్తున్న తరుణంలో ఏం చేసిర్రు, ఆయనని పక్కకు నొక్కేసారు. తర్వాత విజయశాంతిని కూడా అట్లనే రాములమ్మ రాములమ్మ ఆమె సెకండ్ లీడర్ కేసీఆర్ తర్వాత ఆమెనే అన్నంత పోస్టులు వేస్తే కార్యకర్తలు ఇదేదో నా కొంప ముంచేటట్టు ఉందని చెప్పేసి ఆమెను సస్పెండ్ చేసిర్రు. ఇట్లా పోతే విజయరామారావుని, మందాడి సత్యనారాయణని ఇట్లా చెప్పుకుంటా పోతే చాలామందిని బీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళని సస్పెండ్ చేసిర్రు. అంటే ఏ రకంగా నడుస్తుంది అంటే వీళ్ళది కుట్ర ఆ రకంగా నడుస్తుంది. కాబట్టి ఇవన్నీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా బయటకు వస్తుంది. ఈమె క్లియర్గా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి వేస్తుంది. ఇవన్నీ మాత్రం వాస్తవంగా కవిత చెప్పే 100కి 100% నిజాలు. అంటే కవిత చెప్తుందని కాదు కానీ కవిత షాడో చెప్తుంది అనుకుందాము, 100కి 100% నిజాలే కక్కిస్తున్నది బయటికి. ఎందుకంటే వీళ్ళు చేసిన ఈ మొత్తం సరే ఆమెకు కూడా కోవట్టులు ఉంటారు, ఆమెకు ఉన్న కార్యకర్తలు ఆమెకున్న సమాచారం ఉంటుంది. పార్టీలో ఉన్నప్పుడు ఆమె మెయిన్ లీడరే కదా, అప్పుడు ఇక కేసీఆర్ కూతురు కాబట్టి అన్ని విషయాలు తెలుస్తాయి. ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా ఏం జరుగుతుంది ఏంటంటే కూడా అన్ని రిపోర్ట్లు ఆమెకి ఇచ్చిర్రు, అవన్నీ తెలిసినాయి. ఇక అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయట వేసుకుంటూ వస్తున్నది. పార్టీ బతకాలి అనే ఆలోచన ఎవరికీ లేదు అక్కడ. హరీష్ రావుకు అస్సలు లేదు పార్టీ బతకాలని. ఎందుకంటే పార్టీ ఓడిపోతేనే కేటీఆర్ ఇక్కడ నుంచి వెళ్ళిపోతాడు, అమెరికాకు పారిపోతే తర్వాత పగ్గాలు నాకు వస్తాయి, ఇప్పుడు కవిత బయటనే ఉన్నది అన్న ఆలోచనతో హరీష్ రావు ఉన్నాడు. కేటీఆర్ ఏమో హరీష్ రావును నమ్ముతున్నాడు. ఈ హరీష్ రావును పెట్టుకొని మనం అధికారంలోకి రావాలన్న ఆలోచనతోనేమో కేటీఆర్ ఉన్నాడు. కానీ అది జరగదు. హరీష్ రావు రాజకీయాలు కేటీఆర్ రాజకీయాలకు జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంటుంది. కేటీఆర్ ఏంటంటే అంతా రెడీ అయినాక అన్నం వండి విస్తరాకులు వడ్డించినాక వచ్చినోడు కేటీఆర్. ఉద్యమం కాలం నుంచి కేసీఆర్ వెంబడుండి ఎట్లా వెన్నుపోటు రాజకీయాలు అన్నీ వంట పట్టించుకున్నాడు. ఏ టైంలో ఎవరిని ఎట్లా వెన్నుపోటు పోయాలి, స్మూత్గా నవ్వుకుంటా ఎట్లా దొక్కేయాలి ఎవరెవరిని అవన్నీ నేర్చుకుంటూ హరీష్ రావు. కేటీఆర్కి అవన్నీ ఏం లేదు, పైసలు ఉన్నాయి, జర స్టైల్గా తయారు కావాలి, అట్రాక్ట్ చేసుకోవాలి జనాలని, అంతవరకే తెలుసు. కానీ లోతు రాజకీయాలు కేటీఆర్కి తెలియదు, ఇది వాస్తవం. ఇంకా భవిష్యత్తులో ఏంటంటే కేటీఆర్ వాస్తవానికి తెలంగాణ నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినాక హరీష్ రావు మొత్తం పార్టీ పగ్గాలు తీసుకుంటాడు. అప్పటిదాకా వీళ్ళు అధికారంలోకి రారు అన్న విషయం వాళ్ళకి తెలుసు. అందుకనే ఏ ఎలక్షన్లు వచ్చినా కానీ సీరియస్గా తీసుకొని ఇస్తలేడు హరీష్ రావు, తీసుకోరు. ఎందుకంటే ఓడిపోవాలి, ఈసారి ఓడిపోతేనే నెక్స్ట్ ఆయనకు ఛాన్స్ ఉంటుంది హరీష్ రావుకు. కాబట్టి హరీష్ రావు ఆడుతున్న ఆటల అందరూ బలి అయిపోతున్నారు. కవిత బలి అయిపోయింది, కేసీఆర్ బలి అయిండు, ఈ కేటీఆర్ ఇంకా కొంచెం కొట్టుమిట్టాడుతున్నాడు. కేటీఆర్ కూడా 100% బలి అయిపోతాడు.